Hi hello welcome back to our channel Chinninagu's world. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే మినీ వ్లాగ్ వచ్చేసి మంచి dtan facepack అయితే చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతుంది. మనం వేలకు వేలు ఖర్చు పెట్టి మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళకుండా మనం అక్కడికి వెళ్ళి ఫేషియల్ చేయించుకోవటం, బ్లీచ్ వేయించుకోవడం చేస్తూ ఉంటాము. అలా కాకుండా మన ఇంట్లోనే మనం ఫేషియల్ అయితే మంచి facepack అయితే వేసుకొని డీటాన్ అయితే డీ tan అయితే రిమూవ్ అయితే చేసుకోవచ్చు. ఇది చాలా మంచిగా వర్క్ అవుతుందండి. ఇది నేనైతే ప్రొఫెషనల్ వాళ్ళది ఓ త్రీ ప్లస్లో dtan facepack అయితే తీసుకున్నాను. ఇది అయితే మంత్లీ వన్ వన్ టైం అయితే యూజ్ చేయాలి.
हे नमस्कार दोस्तों, आज के वीडियो में हम बात करने वाले हैं किसिक मिरेकल वीडियो सॉन्ग के यूट्यूब कमाई के बारे में।
చాలా అంటే చాలా బాగుంటుందండి. క్రీమీ స్ట్రక్చర్లో ఫేస్ అంతా మనమైతే ఫేస్కి అయితే అప్లై అయితే చేసుకోవాలి.
दोस्तों ये जो वीडियो सॉन्ग है जो कि पुष्पा टू the rule film से लिया गया है और ये जो वीडियो है जो कि यूट्यूब पर अपलोड हुआ है चौबीस नवंबर दो हज़ार चौबीस को, ठीक है।
మనకైతే మన ఫేస్కున్న tan మొత్తం రిమూవ్ అయ్యి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా facepack వేసుకుని ఒక ఇరవై నిమిషాలు ఉంచుకున్న తర్వాత ఫేస్ అయితే వాష్ చేసుకోవాలి.
और चौबीस नवंबर दो हज़ार चौबीस का रिलीज से लेकर आज तक पूरे एक महीने कंप्लीट हो चुके हैं।
వాష్ చేసుకున్న తర్వాత నా ఫేస్ ఎంత నీట్గా ఉందో చూసారా? ప్లీజ్.